అందరికీ నమస్తే అండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకైతే పెద్ద హెల్ప్ అవుతుందండి. ఈ వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుంది, ఎవరొకరికి ఖచ్చితంగా ఉపయోగపడతాయండి టిప్స్ అయితే. ఇప్పుడు మనం బియ్యం కొలుచుకుంటాం కదండి, ఆ కొలుచుకునేటప్పుడు మనం ఫుల్గా వేయకుండా ఇలా కనుక మనం తలగొట్టుగా వేసినట్లు గ్లాస్కి ఫుల్గా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా తలగొట్టుగా వేసుకున్నట్లయితే కొలుచుకునేటప్పుడు మనకి రైస్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా అవుతుందండి. అప్పుడు మనం కొద్దిగా సేవ్ చేసుకోవచ్చు. అలాగే నేను పిల్లల యూనిఫామ్స్ ఉంటాయి కదండి, అలాగే రోజు అయితే బట్టలకి నేను కంఫర్ట్ పెడతాను. ఒక పెద్ద బాటిల్ నాకు 3 డేస్ కూడా వచ్చేది కాదు. అంటే నేను బట్టలు వారికి తెమ్మని రాసిస్తే, ఏంటి 2 రోజులకు ఒకసారి రాసేస్తున్నావు, స్మెల్ బాగా వస్తుంది కదా, మాట్లాడేటప్పుడు స్మెల్ వస్తుందని కొంపతీసి తాగేస్తున్నావు అన్నారు. నిజమే కదా, ఏంటి ఇంతలా అయిపోతుందని చెప్పి నేను ఈ టిప్ యూస్ చేశానండి. నేను కంఫర్ట్ కొన్ని నీళ్ళల్లో వేసుకుని బట్టలు ఒకటి తర్వాత ఒకటి పెట్టుకునేసరికి కొన్ని బట్టలు అయ్యి లాస్ట్లో వచ్చేసరికి వాటర్ మళ్ళీ ప్లెయిన్గా అయిపోయి, ఇంకా మళ్ళీ కంఫర్ట్ తీసుకుని మళ్ళీ కొద్దిగా అందులో వేసి అన్నీ అలా పెట్టుకునేదాన్ని. ఇంకా అంతేనండి, బాటిల్ అయితే 2 రోజులు కూడా వచ్చేది కాదు. ఈ టిప్ అయితే యూస్ చేసిన తర్వాత నిజంగా నాకు చాలా రోజులు వస్తుంది అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే నిజంగా ఇలాంటివి యూస్ చేయడం వల్ల కొన్ని అయితే మనం ఎక్కువగా యూస్ చేయొచ్చు అనమాట. ఈ కంఫర్ట్ వాటర్ నేను వాటర్లో వేసేసుకుని ఇలా బట్టలు అన్నింటిలో వేసేసుకున్నాను. అన్నిటికీ ఈక్వల్గా అయితే కంఫర్ట్ పెట్టినట్టు మంచిగా స్మెల్ వచ్చేసాయి. అలాగే థర్డ్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఈ వింటర్ సీజన్ కదండి, పొద్దున్నే మా బాబుని 7 o'clock పంపించిన తర్వాత మా వారికి అయితే 7 గంటలలోపే టీ తాగేయాలన్నమాట. ఇంకా అప్పటికప్పుడు హడావిడిలో మళ్ళీ హడావిడి అయిపోతుందని చెప్పేసి నేను ముందుగానే ఇలా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇలా చిన్న రోట్లు అయితే ఇలా కచ్చా పచ్చాగా కుమ్మేసుకోవాలండి. ఇలా కుమ్మేసుకున్న తర్వాత నేనైతే వాటిని తీసేసుకుని ఒక చిన్న డబ్బాలు అయితే నేను స్టోర్ చేసుకుంటానండి. స్టోర్ చేసేసుకుని పొద్దు పొద్దున్నే టీ పెట్టగానే ఇలా అల్లం ముక్కలు వేసేసుకుని టీ పెట్టుకుంటాను. అలా అల్లం ఫ్లేవర్ తోటి ఈ వింటర్ సీజన్లో తాగడం మంచిది కదండి. అలాగే ఫోర్త్ టిప్ వచ్చేసి, ఇప్పుడు నేను 5 రూపాయల సబ్బుని తీసుకున్నానండి, అంట్ల సబ్బుని. అంట్ల సబ్బుని ఇలా తీసుకుని మొత్తం అంతా కూడా నేను చూపించిన విధంగా చక్కగా తురిమేసుకోవాలి. ఇలా తురుముకుని ఒక బౌల్లో వేసుకోవాలి. నేనైతే లిక్విడ్ తీసుకుంటుంటే అది కూడా ఎన్నో రోజులు రావట్లేదండి. అసలు అయితే అంట్లు బోల్డన్ని ఉంటాయండి, సాయంత్రం వరకు కడగడమే కదండి. అందుకని చెప్పి నేను 5 రూపాయల సబ్బుతో ఇలా మనీ సేవ్ చేసుకునే టిప్ అయితే మీకు చెప్తున్నాను అనమాట. ఇది మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని అదంతా కరిగిపోయేంత వరకు పక్కన పెట్టేసుకుని అందులో ఇప్పుడు కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోండి. డైరెక్ట్గా సబ్బే యూజ్ చేయొచ్చు కదా అంటారేమో, సబ్బు అయితే అంట్లకి పట్టేస్తుంది, లిక్విడ్ అయితే కనుక చక్కగా వదిలిపోతుందండి. ఈ టిప్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.